ఓం శ్రీ గురుభ్యో నమః. మంత్రబలం శీర్షికలో చాలామంది పాపం ఇవాళ రెండు సమస్యలండి యువతకు అందరికీ, ఇటు ఆడవాళ్ళవనండి మగవాళ్ళవనండి, ఈ రెండు రకాల వాళ్ళు కూడా రెండు సమస్యలతో బాధపడుతున్నారండి. ఒకటి ఏంటంటే చదువుకున్న తర్వాత సరైన ఉద్యోగం, ఉద్యోగం అంటే ఏదో 10,000 5,000 జీతం కాదు కదండి, సరైన ఉద్యోగం లేకపోవటం. రెండోదేమో పెళ్లి కాకపోవటం. ఈ రెండింటికి లింక్ ఉందండి. ఉద్యోగం లేకపోతే పెళ్ళి అవ్వదు, ఉద్యోగంలో కూడా మళ్ళీ సరైన జీతం లేకపోతే పెళ్ళి అవ్వట్లేదండి. వాడు ఇప్పుడు ఆడపిల్లలు అడుగుతున్నారు, మీ జీతం ఎంత అండి అంటాడు. వీడికి 1,00,000 రూపాయలు జీతం తక్కువ ఉంటే ఇప్పుడు పనికిరాటండి. ఏమో మా చిన్నప్పుడు ఏం లేదండి బాబు అసలు. అయ్యో మా నాన్నగారికి మాకు చిన్నప్పుడు 60 రూపాయలు జీతం అండి. ఎలిమెంటరీ స్కూల్లో టీచర్ ఆయన, నాకు తెలుసు నా చిన్నప్పుడు, నా 10 ఏళ్ళప్పుడు. ఆ 60 రూపాయలతోనే వాళ్ళ కుటుంబం నలుగురు పిల్లలు ఎలా గడిపారో ఏం చేశారో అది మా అమ్మగారికి, మా తల్లికి తెలవాలండి ఆవిడ ఏం కష్టాలు పడ్డారో. మరి అలాగే జీవితాలు వెళ్ళిపోయినాయండి అవన్నీ. ఇప్పుడు అన్నీ చాదస్తాలు పెరిగిపోయినాయండి ప్రతిదీని. ఈ ఆడపిల్ల ముందు అడిగే ప్రశ్న ఏంటంటే నీ జీతం ఎంత? ఆ జీతం తక్కువ జీతం ఉంటే మళ్ళీ పనికిరాదండి. ఇలాగా ఉద్యోగం ఏంటి, ఏం ఉద్యోగం, మళ్ళీ అది టెంపరీ ఉద్యోగమా, మంచి ఉద్యోగమా, చెడ్డ ఉద్యోగమా, ఏదో ప్రైవేట్ కంపెనీల్లో మరీ చిన్న చిన్నవి అయితే మళ్ళీ చిన్న కంపెనీలు అయితే పని, కంపెనీ కూడా పెద్ద కంపెనీ. అబ్బో ఇవన్నీ ఇవాళ ఈ పెళ్ళికి ఎన్నో కండిషన్లు కాబట్టి ఇవాళ ఉద్యోగం రావడమే కష్టం ఉన్నటువంటి రోజుల్లో ఉద్యోగం రావడానికి మన పెద్దవాళ్ళు ఒక మంత్రం చెప్పారు. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే దీన్ని ఒక 40 రోజుల పాటు రోజు ఒక 11 సార్లు జపించినట్లయితే కొంత ఫలితం ఉంటుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం రాజమాతంగి అయి నమః. రాజమాతంగి అనేది అమ్మవారి యొక్క ఒక రూపం, ఒక అవతారం ఉన్నది, రాజమాతంగి అవతారం. అటువంటి ఆమె ఉద్యోగ సాధనలో ఉపకరిస్తుంది అని మన పెద్దలు చెప్తుంటారు. అందువలన ఆవిడకు సంబంధించినటువంటి మంత్రం ఇదేంటంటే ఓం రాజమాతంగి అనేదానికి చతుర్దేవి భక్తికి వచ్చేటప్పటికి రాజమాతంగ్యై గియై గాకు యావత్తు ఐత్వం రాజమాతంగ్యై నమః. మళ్ళీ ఒకసారి ఓం రాజమాతంగ్యై నమః. చెప్పాను కదండి, మంత్రాలకి అర్థాలు ఏముండో విశేషం. దీంట్లో ఏంటి, అమ్మా రాజమాతంగి అనే పేరు గల తల్లి నీకు నమస్కారం, అది ఈ మంత్రానికి అర్థం. ఓం రాజమాతంగ్యై నమః. ఇప్పుడు గౌరీ శబ్దం ఉందండి, చతుర్థిలో ఎలా అవుతుంది? గౌర్యై నమః. అట్లాగే రాజమాతంగ్యై నమః అని కనుక ఇది రోజుకు 11 సార్లు ఓ 40 రోజులు చేసినట్లయితే మీరు ఉద్యోగాన్ని పొందటానికి మంచి, అందుట్లో ఉద్యోగం చెప్పాను కదండి, మంచి ఉద్యోగం పొందటానికి అవకాశం ఉంటుంది అని మనవి చేస్తూ స్వస్తి.